అట్లా పోయి అక్కడి నుంచి కొంచెం దారి ఉంది, అటు నుంచి ట్రై చేద్దాం. మధ్యలో కూడా దిగబడతట్టుందిగా పోదు.
దిగబడతా చెట్టు ఆయనకే గంత ఆకు వచ్చిందంటే కరాడపోతుంది. ఏటో నువ్వు అన్నీ ఏం చేస్తావు కనుక మధ్యన కూర్చొని మంచిగా ప్రశాంతంగా కూర్చొని మంచిగా అనిపిస్తుంది, లొకేషన్ మంచిగా అనిపిస్తుంది. దమ్ముంటే అది తీసుకుపోయి పెట్టు చెట్టు ఇక.
అమ్మ నువ్వు దమ్ము గురించి మాట్లాడుతున్నావు అంటే అన్నందుకైనా దింపుతా, నేను వద్దనుకున్నా, నేను దింపొద్దు అనుకున్నా,
ఏమన్నా ఆయన జర మధ్య నేను తాత మాత్రం మంచిగా కూర్చొని తాగాల.
నువ్వు అన్నందుకైతే నేను దింపుతా.
నువ్వేం చేస్తావు? నిమ్మల నిమ్మల ఊరికే ఆగముకుతుంది. ఏయ్ ఓ నాయనా ఏంది నాయన అని అమ్మ వెళ్ళింది తాత, వెళ్ళింది వెళ్ళింది వెళ్ళింది. Super super. తాత మీ మనోడు మొగోడేనా? ఏమనుకున్నావు అమ్మ? నువ్వు చిన్న మొగుని కావు కానీ ఆయన ఇంకా పైకి లేపుతున్నావు.
ఓ గాడు ఉంది ట్రాక్టర్, తీసుకురావాలి అటు పోయి.
చెప్తాను చెప్తాను మళ్ళీ.
పోతుంది.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని. మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇడికి తీసుకొచ్చి చంపడానికి?
ఓ హాయిగా బలమోగ దొరికి బలం చేసి నువ్వు.
తీసుకోవా, తీసుకోవా.
కలుపుతారా? కలుపుతా.